ఒక ఏజ్ వచ్చాక బరువు పెరిగిపోతూ ఉంటారండి. ఇండియన్స్లో ఇది చాలా చాలా కామన్. కానీ ఏం చేస్తాం, బరువు పెరిగిపోతూ ఉంటామని వదిలేసి 40 ఏళ్ళకే 60, 70 ఏళ్ళలాగా అయిపోయి ఇంకెటు శరీరం సహకరించని పరిస్థితి, ఏ టాబ్లెట్ల మీదో మందుల మీదో లాక్కొచ్చేస్తూ ఉంటారు కదా. కానీ మనం ప్రధానంగా చేస్తున్న తప్పులేంటి, లోపాలేంటి, పరిష్కారాలేంటి తెలుసుకుంటే ఈజీ అవుతుందండి. నా ఎగ్జాంపులే చెప్తాను. 2025లో ఎంత వెయిట్ ఉన్నామో ఇప్పుడు అంతే వెయిట్ ఉన్నాం. అప్పుడే ఫిట్నెస్ లెవెల్స్ మెయింటైన్ చేసాము, ఇప్పుడు అంతే మెయింటైన్ చేసాము. కాలం చాలా మార్పులు తెస్తూ ఉంటుంది, ఉన్న ఓపికని తగ్గించేస్తూ ఉంటుంది. కానీ మనం కొన్ని మార్పులు చేసుకుంటే, కొన్ని కొత్త అలవాట్లు చేసుకుంటే, పాతవి వదిలేస్తే మనం కూడా ఫిట్గా ఉండొచ్చు, హెల్తీగా ఉండొచ్చు. వయసు పెరిగే కొద్దీ తీపి తినాలనే కోరిక పెరుగుతూ ఉంటుందండి. తీపి ఒక్కటి చాలండి. ఏజ్ పెరిగే కొద్దీ అంటే ఇక 20, 25 దాటామంటే మెటబాలిజం పడిపోతూ ఉంటుంది. ఏం తిన్నా కానీ అరగదు. ఒక పక్క నుంచేమో గ్లూకోజ్ లెవెల్స్ ఏమో భారీగా ఉంటాయి. సో మరి తీపిని ఎంత వీలైతే అంత తగ్గించుకుంటూ న్యాచురల్ స్వీట్స్ వైపు వెళుతూ, తినాలనిపిస్తే పూర్తిగా మానేయమని కాదు, అప్పట్లో 10 స్పూన్లు తింటే ఇప్పుడు 1-2 స్పూన్లకు పరిమితం చేయగలిగితే బెస్ట్ అవుతుంది. ఇక హార్మోన్ ఇంబ్యాలెన్స్ 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. ఇక వయసు పెరిగే కొద్దీ కాస్త నీరసం, నిస్సత్తువ, ఎముకలు కాస్త పెళుసుపడటం, కండరాలు సహకరించకపోవడం ఉంటాయి, కామన్గా అందరిలో ఉంటాయి. కానీ వీటిని కూడా ఓవర్కమ్ చేసి కాస్త 4 అడుగులు బయటకు వేయగలిగితే, ఓపికన్నప్పుడల్లా పుషప్స్, బర్పీస్ ఏ ఉంటే అవి చేయగలిగితే ఏ ఇబ్బంది ఉండదండి. ఇక షుగర్లు, బీపీలు అటాక్ అయిపోతూ ఉంటాయి. మీకు తెలుసు, విపరీతమైన గ్లూకోజ్ అంటే స్వీట్ తింటలేదు కదా అంటారేమో, ఆయిల్స్ తినేస్తున్నారు. ఫ్రైస్ దగ్గర నుంచి, ఆయిల్స్ దగ్గర నుంచి గట్టిగా తినేస్తున్నాం. 1-2 సార్లు చెక్ చేసుకోండి, గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిపోతాయి. ఒకసారి షుగర్ వస్తే ఇంకా నీరసం, నిస్సత్తువ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఆడవాళ్ళలో అయితే మెనోపాజ్ దగ్గర నుంచి ఈ సమస్యలు ఉన్నాయి. ఏం చేయాలి అంటే కడుపు నిండా తినండి, రిచ్ ఫైబర్ ఉంటాయి. చూడండి ఒకసారి, రిచ్ ఫైబర్ ఉన్నవి, ప్రోటీన్ కావాలంటే.